హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే karivepaku pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. జుట్టు రాలిపోతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ కరివేపాకు పచ్చడిని చేసుకొని తినండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా మెంతులు వేసుకోండి. మెంతులు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, పచ్చడి చేదైపోతుంది, చాలా తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ దినుసులన్నింటినీ కూడా బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆయిల్లోనే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్లోనే కరివేపాకు బాగా వేగిపోవాలండి. అంతవరకు కూడా మనము ఈ కరివేపాకుని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి కూడా ఈ కరివేపాకుని అలవాటు చేయడం వల్ల వాళ్ళకి కూడా హెల్త్ చాలా బాగుంటుంది. చూడండి, కరివేపాకు బాగా కుక్ అయిపోయింది. మనము చేత్తో ఇలా అన్నా కూడా మెత్తగా స్మాష్ అయిపోతుంది. చూడండి, పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండుని నానపెట్టుకొని ఆ చింతపండుని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరం ఉంటే వాటర్ అయితే యాడ్ చేసుకోండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి మిక్సీ చేయండి. మరి ఎక్కువ మిక్సీ చేయొద్దండి, పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి.